నిర్మల్ జిల్లా బాసరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న భీమన్న ఏసీబీ వలలో చిక్కాడు. ఏసీబీ అధికారుల వివరాల ప్రకారం నిందితుడు బాసర పిహెచ్సిలో విధులు నిర్వర్తిస్తూ తానూర్ పిహెచ్సిలో ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఫిర్యాదునికి సంబంధించిన జీపీఎఫ్, సరెండర్ లీవ్, టీఏ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను తయారు చేయడానికి లంచంగా తొమ్మిది వేల రూపాయలను ఫోన్పే ద్వారా డిమాండ్ చేసి స్వీకరిస్తుండగా బైంసాలోని నివాసంలో ఏసీబీ ఆదిలాబాద్ రేంజ్ అధికారులకు పట్టుబడ్డారు. నిందితుడిని అరెస్ట్ చేసి కరీంనగర్లోని ప్రత్యేక న్యాయమూర్తి ముందు హాజరుపరచడం జరుగుతుందన్నారు. భద్రతా కారణాల దృష్ట్యా ఫిర్యాది వివరాలు గోప్యంగా ఉంచబడ్డాయని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు లంచం డిమాండ్ చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి టోల్ ఫ్రీ నంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుకు సంప్రదించాలని ఏసీబీ అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వీడియోలు ఏం చేయకండి.
Okay sir.